ఈరోజు మనం చెప్పుకునే చార్ట్ మ్యారేజ్ ముహూర్త. ఈ మ్యారేజ్ ముహూర్తము ఇది నేను ఇంతకుముందు మీకు గ్రూపులో పెట్టాను. నవంబర్ 10, 2024 మార్నింగ్ వాళ్ళు కొంచెం పుష్కరకాలం అనే ముహూర్తము కొంచెం స్పేస్ ఒక 4-5 నిమిషాలు ఇచ్చి పెట్టారు. బట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే 8:35కి వివాహం జరిగింది అనేది. ఈ ఒక్క సెకండ్ అనేది తీసేయండి, అది విషయం కాదు. ఆ రోజు ఉన్నటువంటి ఆ ముహూర్తానికి ఉన్నటువంటి చార్ట్ ఇది. అసలు ఈ వివాహం అనేది వాళ్ళ గురించి మనకేం తెలియదు. అంటే మనుషులు పరిచయమే కానీ అంతకు మించి మనకి ఎక్కువ తెలిసిందేం ఉండదు. ఇది ప్రేమ వివాహమా లేకపోతే పెద్దలు కుదిర్చిన వివాహమా పరిశీలిద్దాం. సాధారణంగా వివాహం అనగానే 2 కుటుంబము, 7 లీగల్ బాండేజ్, 11 ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్. సింపుల్గా చార్ట్ చూడండి. సెకండ్ లార్డ్ జూపిటర్ 7thలో ఉన్నాడు. ఆయన తన 5వ ఆస్పెక్ట్ తోటి 11th house చూస్తున్నాడు. 2 5 2 7 11 కనెక్టివిటీ అనేది ఏర్పడింది, గమనించండి. పైగా 7thలో ఉన్నటువంటి ఈ జూపిటరు కేతువును చూడడం, కేతు వచ్చేసరికి ఎవరి నక్షత్రంలో ఉన్నాడు? మళ్ళా చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుని చూడండి, శుక్రుడు వచ్చేసరికి ఇక్కడ మీకు కనబడుతున్నాడు, మూలా నక్షత్రంలో ఉన్నాడు, కేతు నక్షత్రంలో ఉన్నాడు, కేతు 11లో ఉన్నాడు. 7వ అధిపతి 11తో సంబంధం వచ్చింది. 7వ అధిపతి 2లో ఉన్నాడు. సప్తమ భావానికి అధిపతి కనుక 2లో ఉంటే వివాహం తర్వాత గ్రోత్ ఉంటుంది ఆ వ్యక్తి జీవితంలో. ఎందుకంటే 2 అనేది డబ్బు, ఈ రెండో భావానికి 11తో సంబంధం ఏర్పడింది కాబట్టి వివాహం తర్వాత ఈ జాతకుడికి సంపద పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది. మరిది ప్రేమ వివాహమా పెద్దలు కుదిర్చిందా చూద్దాం. ఫిఫ్త్ లార్డ్ జూపిటర్. ఈ గురుడు వచ్చేసరికి 7th హౌస్లో ఉన్నాడు, కాకపోతే వక్రించి ఉన్నాడు. ఎప్పుడైతే 7th హౌస్లో ఉన్నటువంటి గ్రహము కొంచెం వక్రించి ఉంటుందో అప్పుడు భాగస్వామి అనేవాళ్ళు వీళ్ళని డామినేట్ చేస్తారు.
భాగస్వామి కొంచెం లావుగా ఉండేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఎందుకని అంటే జూపిటర్ అక్కడ ఉన్నాడు, జూపిటర్ ఇండికేట్స్ స్టౌట్. ఈ గురుడు చూడండి మళ్ళా కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఆఫ్ కోర్స్ 7కు 6 సంబంధం ఏర్పడింది. ఏడో భావానికి ఆరో భావంతో సంబంధం ఏర్పడడం అనేది వైవాహిక జీవితంలో కొంత అసంతృప్తికి చోటిస్తుంది. కానీ 7కు 6 సంబంధం అనేది లేకుండా ఏడో భావానికి ఆరో భావంతో సంబంధం అన్నది లేకుండా ఎక్కడా వివాహం అనేది సాధారణంగా జరగదు, అంతే. సో ఇప్పుడు చూడండి, ఐదో భావాన్ని ఇండికేట్ చేసే గురుడు 7లో ఉన్నాడు. ఈ గురుడు వక్రించి ఉండడం ఇక్కడ ఏం చెబుతుంది అంటే జీవిత భాగస్వామి కొంచెం మానసికంగా డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళై ఉండడము, లేదా డామినేట్ చేసే వాళ్ళై ఉండడము, లేదు అంటే మానసికంగా కొంచెం ఇబ్బంది పడేటువంటి వ్యాధి ఉన్నటువంటిది ఏదైనా సరే అక్కడ మనకి కనపడుతుంది. ఫిఫ్త్ లార్డ్ జూపిటర్ సెవెంత్లో ఉన్నాడు. 5కి 7 సంబంధం అనేది వచ్చింది. ఈ ఏడో భావానికి అధిపతి 2కు కనెక్ట్ అయ్యాడు, 11కు కనెక్ట్ అయ్యాడు. 2, 5, 7, 11 హౌసెస్ కనెక్టివిటీ ఏర్పడింది. సో ఇది ప్రేమ వివాహము అని అనుకున్నాం. మరి ఈ ప్రేమ వివాహం వీళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటుందా లేకపోతే పెద్దల అనుమతితోటి జరిగిందా అంటే, దీనికి గనక ఏడో భావానికి గనక 3, 9తో సంబంధం ఏర్పడితే పెద్దల అనుమతితో జరిగింది. ఇక్కడ 3, 9 ప్లస్ కొన్ని చార్ట్స్లో జూపిటర్ కూడా కనపడతాడు. జూపిటర్ ఎందుకని అంటే జూపిటర్ పెద్దవాళ్ళని తెలియచేస్తాడు. జూపిటర్ అనే గ్రహము పెద్దవాళ్ళని తెలియజేస్తుంది, పెద్దల్ని. కాబట్టి ఇక్కడ ఏడో భావం, ఈ ఏడో భావాన్ని ఇండికేట్ చేస్తున్నటువంటి ఈ గురుడు ఒకసారి పరిశీలన చేద్దాం. ఇతను ఐదో భావానికి అధిపతి అయ్యాడు. మూడో భావానికైతే ఎక్కడా డైరెక్ట్గా ఏమీ కనెక్టివిటీ అయితే ఇవ్వడం లేదు. కానీ మూడవ భావం పైన ఆయన దృష్టి పెట్టాడు. మూడవ భావానికి నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కుజ నక్షత్రంలోనే గురుడు ఉన్నాడు. అంటే గురుడు తన నక్షత్రానికి అధిపతి కుజుడు ద్వారా మూడవ భావానికి కనెక్ట్ అయ్యాడు.
సో 3కి గురు సంబంధం వచ్చింది. నెక్స్ట్ 9, 9వ భావంలో కుజుడు ఉన్నాడు. చూడండి, ఈ కుజుడు శని ఇండికేట్ చేస్తున్నాడు. శని వచ్చేసరికి ముసలి వాళ్ళని తెలియచేస్తాడు. అలాగే గురుడు వచ్చేసరికి కుజ నక్షత్రంలో ఉండడం, కుజుడు 9లో ఉండడము జరిగింది. సో ఈ వివాహం జరగడం వెనకాల ఇరుపక్షాల పెద్దవాళ్ళు, అలాగే కొంతమంది ముసలి వాళ్ళు కూడా ప్రమేయం అనేది ఇందులో ఉంది అని తేల్చుకోవటం జరిగింది. ఇవన్నీ నేను నోట్స్ రాసుకున్న తర్వాత తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ మనకి వాస్తవాలేనని చెప్పేసి తేలాయి. అయితే ఇక్కడ 1 6 10 కనెక్టివిటీ ఏమైనా ఉందో చూద్దాం.
గురుగారు
10 నిమిషాలు ఆగండి, కాసేపు ఆగండి శ్రీకర్ గారు, మళ్ళీ మాట్లాడదాం. ఓకేనా? ఇక్కడ ఒకటవ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి ఈ కుజుడు 9వ భావంలోకి వచ్చాడు. ఈయన 6కు కూడా కారకుడయ్యాడు. 10వ భావానికి అధిపతి అయినటువంటి రవి 12లో ఉన్నాడు. ఆయన పైన కుజ దృష్టి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇది విడాకులకి దారి తీసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ 5వ భావంలో ఉన్నటువంటి రాహువు గురువుని ఇండికేట్ చేయడం, గురుడు 7ని 11ని కూడా బలంగా ఇండికేట్ చేయడం వల్ల డైవోర్స్ అనే దానికి సోర్స్ లేదు. ఇప్పుడు చెప్పండి శ్రీకర్ గారు, బి శ్రీకర్ గారు చెప్పండి.
గురుగారు, ఇంతకు ముందు మూడవ భావాధిపతి కుజుడు అన్నారు కదా గురుగారు, శని కదా అవుతున్నారు అని.
మూడవ భావాధిపతి శని అవుతాడు. మూడవ నక్షత్రాధిపతి కుజుడు. ఇదిగోండి.
ఓకే ఓకే, సరిపోయింది.
కనపడుతోంది కదా స్టార్ లార్డ్. మీకు నేను క్లాస్ చెప్పేటప్పుడు కూడా నిన్న మొన్న క్లాస్ లో కూడా నేను మీకు చూపించాను ఈ స్టార్ లార్డ్స్ ని.
కుజ దృష్టి కూడా శని మీద ఉన్నది కదండి మూడో భావం మీద.
Okay
okay,
clear. So ఇక్కడ పెద్దల అనుమతితోటి వివాహం జరిగింది.
ఓకే.
తర్వాత గొడవలైతే ఉన్నాయి, కానీ ఇద్దరికి మధ్యన అది డివోర్స్కి దారి తీసేందుకు అవకాశం అయితే లేదు. సంతానాన్ని పరిశీలిద్దాం. సంతానం అన్నది చూడాలంటే ఇది అబ్బాయి తరపున తీసుకున్నటువంటి చార్ట్ కాబట్టి ఇదిగో ఇక్కడ తీసుకోవాలి. ఇది అమ్మాయి, గురుడున్న స్థానం అమ్మాయి. ఎందుకని ఇది లగ్నం అయితే సప్తమం జీవిత భాగస్వామి అవుతుంది. ఇక్కడి నుంచి మనం పరిశీలన చేస్తే ఇది 2, ఇది 5, ఇది 11. అంటే బుధుడు ప్లస్ గురుడు వీళ్ళ కనెక్టివిటీ. మళ్ళా చెప్తున్నాను చూడండి. ఇది భర్త లగ్నము, ఇది భార్య లగ్నం. వృషభం వచ్చేసరికి భార్య లగ్నం అవుతుంది రొటేట్ చేస్తే. దీనికి 2, 5, 11 స్థానాన్ని మనం సంతానం కోసం తీసుకోవాలి. 2 వచ్చేసరికి కుటుంబము, 5 సంతానము, 11 కోరిక తీరడం, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్ మనకు తెలుస్తుంది. ఇక్కడి నుంచి చూస్తున్నాం. 2, 5 భావాలకు అధిపతి వచ్చేసరికి బుధుడే అయ్యాడు. 11వ భావానికి అధిపతి వచ్చేసరికి గురుడు అయ్యాడు. బుధ దృష్టి గురుడి మీద ఉంది చూడండి. ఈ గురువు కూడా ఈ స్థానాన్ని చూడటం వల్ల ఈ జాతకురాలికి సంతానం అనేది యోగ్యత ఉంది, సంతానం కలుగుతుంది. మరి సంతానం కలిగితే వాళ్ళ ఆయుర్దాయం ఎలా ఉంటుంది అది చూద్దాం. ఈ శుభలేఖ నుంచి సంతానానికి ఆయుర్దాయాన్ని కూడా మనం పరిశీలించవచ్చు. లాట్ ఆఫ్ ఈవెంట్స్ మనం శుభలేఖలోనే చూడొచ్చు. మనకి కృతికా బ్యాచ్లో జరిగిన క్లాసుల్లో నేను ఇవన్నీ చెప్పున్నాను. ఇక్కడ ఇది అబ్బాయిదైతే పంచమ భావం వచ్చేసరికి మొదటి సంతానం అవుతుంది. ఈ మొదటి సంతానానికి ఆయుర్దాయాన్ని పరిశీలిద్దాం. ఇది లగ్నం. రాహు ఉన్నది సంతానానికి లగ్న భావం అవుతుంది. 5 పుణ్యస్థానం, ఇది బాధక స్థానం, ఇది అష్టమం ఆయుర్దాయ క్షేత్రం. అయితే ఇక్కడి నుంచి మనం పరిశీలిస్తే 6వ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి రవి 8వ భావంలోకి వచ్చాడు. గమనించండి, 6వ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి రవిగ్రహం 8లోకి వచ్చాడు. పైగా ఇతను గురు నక్షత్రంలో ఉండడం వల్ల లగ్నానికి కూడా కనెక్ట్ అయ్యాడు. 168 కనెక్టివిటీ రావడం వల్ల మొదటి సంతానానికి హెల్త్ ఇష్యూస్ అయితే రేజ్ అవుతాయి. ఆరోగ్య సమస్యలు అనేవి కొన్ని తలెత్తుతాయి. ఇక ఆయుర్దాయాన్ని పరిశీలిస్తే దీనికి బాధకుడు వచ్చేసరికి గురుడు. ఈ గురుడు పూర్వపుణ్యస్థానమైనటువంటి నవమంలో ఉన్నాడు. శని నక్షత్రంలో ఉన్నాడు. 11, 12 స్థానాలను ఇస్తాడు. శని చేత చూడబడుతున్నాడు. 11, 12 బుధుడిచ్చాడు. ఈ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ కేతువు చంద్రుడిని ఇస్తాడు. చంద్రుడు 5ని 12ని ఇస్తాడు. చంద్రుడు 5వ భావానికి అధిపతి, 12వ భావంలో ఉన్నాడు. నెక్స్ట్ లగ్నానికి అధిపతి అయిన గురుడు చేత కేతువు చూడబడుతున్నాడు.
సో బాధక స్థానం పైన లగ్నానికి అధిపతి అయిన గురు దృష్టి ఉండడం, ఈ గురుడు పదో భావానికి కూడా కారకుడై ఉండడం, తర్వాత అష్టమ భావం ఆయుర్దాయ క్షేత్రంలో ఉన్నటువంటి రవి గురు నక్షత్రంలో ఉండి ఆయుర్దాయ క్షేత్రమైనటువంటి 3కి 10కి 1కి కనెక్ట్ అయి ఉండడం, ఈ కారణంగా ప్లస్ ఈ లగ్నానికి కుజుడు పంచమంలో ఉన్నాడు. ఇతను మారకుడు. పంచమంలో ఉండి తన చతుర్థ దృష్టితోటి అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఆయుర్దాయానికి వచ్చినటువంటి బిడ్డ ఆయుర్దాయానికి వచ్చినటువంటి ముప్పు అయితే ఏమీ లేదు. నెక్స్ట్ అబ్బాయి, ఈ జాతకుడు పెళ్లి కొడుకు, ఇతని ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటే లగ్నభావం ఇది, ఆరో భావం ఇది, ఎనిమిదో భావం ఇది, గమనించుకోవాలా. లగ్నాన్ని ఇండికేట్ చేసే గ్రహాలుగా వచ్చేసరికి కుజుడు, కుజ నక్షత్రంలో గురుడున్నాడు, ఆక్యుపెంట్ బుధుడున్నాడు. ఓకేనా? అంటే గురుడు లగ్న భావానికి కనెక్ట్ అయ్యాడు, బుధుడు కూడా లగ్న భావానికి కనెక్ట్ అయ్యాడు. ఆరో భావానికి కూడా అధిపతి కుజుడే అయ్యాడు. ఈ కుజ నక్షత్రంలో గురుడున్నాడు. 1, 6 భావాలకి గురు సంబంధం అనేది వచ్చింది. ఈ గురుడు అష్టమ భావానికి స్టార్ లార్డ్ అయి ఉన్నాడు. 168 కనెక్టివిటీ అనేది ఏర్పడింది. 12వ భావంలో ఉన్న రవి గురు నక్షత్రంలోనే ఉన్నాడు. సో 12th connectivity కూడా ఏర్పడింది. మరి వ్యాధి ఏముంటుంది అంటే ప్రైమరీగా సింపుల్గా చూడంగానే కనపడేది 5వ భావం లివర్ని తెలియచేస్తుంది. ఇందులో రాహు ఉన్నాడు. ఈ రాహువు శనితో పాటుగా గురుణ్ణి కూడా ఇండికేట్ చేస్తున్నాడు. ఫిఫ్త్ హౌస్కి గురువు plus Rahu connectivity indicates liver cirrhosis, లివర్కి సంబంధించినటువంటి వ్యాధి ఉంటుంది అని ఇక్కడ తెలుస్తుంది. శని ఏం చేస్తాడు అంటే దేన్నైనా సరే శుష్కించుకుని పోయేలాగా, పీక్కుని పోయేలాగా, బాగా తగ్గిపోయేలాగా చేసేస్తాడు. లివర్ విషయంలో శని ఇక్కడ బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఎందుకంటే ఆరో భావానికి కారకుడైనటువంటి కుజ దృష్టి 8వ దృష్టి శని మీద ఉంది చూడండి. కాబట్టి ఇతను ఈ జాతకుడు లివర్కి సంబంధించినటువంటి సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇది ఇక్కడ ఇలా కనపడుతోంది అని అంటే వాళ్ళ సమీప బంధువులు అతనికి పొట్టలో ఏదో సమస్య అయితే ఉందని తెలుసండి, అది ఏంటి అనేది మాకు తెలియదు అని చెప్పారు. తెలిసి లివర్ సమస్య. ఇక అమ్మాయి వైపున ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు చూద్దాం.
ఆమె లగ్నం ఇది. 1, 6 భావాలకి అధిపతి వచ్చేసరికి శుక్రుడు అయ్యాడు. 1, 6 ఇతను 8లో ఉన్నాడు. చూడండి, 168 కనెక్టివిటీ ఏర్పడింది. ఇక 12వ భావానికి అధిపతి కుజుడయ్యాడు. చూడండి ఇక్కడ చూడండి, అంటే ఇది 6వ భావం అవుతుంది మనకి. ఇక్కడ నుంచి చూస్తే దీని నక్షత్రానికి అధిపతి రవి అయ్యాడు. ఇతను కూడా వచ్చేసరికి మళ్ళీ 6లో ఉన్నాడు. 1, 6, 8, 12 కనెక్టివిటీ అనేది ఇక్కడ ఏర్పడింది. ఇలా ఏర్పడడం వల్ల జాతకురాలికి కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే, బేసికల్లీ ఇది లగ్నం అయితే ఇది అష్టమం అవుతుంది. ఈ అష్టమం గర్భాశయాన్ని చెబుతుంది. ఇక్కడ స్త్రీల సమస్యలకు కారకుడైన వాడు, స్త్రీలను సూచించేటువంటి వాడు శుక్రుడు ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి బుధుడు ఉన్నాడు. బుధుడు డ్యూయల్టీని ఇండికేట్ చేస్తాడు. శుక్రుడు వచ్చేసరికి రెండిని తెలియచేస్తాడు. రెండు, బుధుడు శుక్రుడు. ఎందుకని బుధుడు నేచురల్లీ డ్యూయల్టీని ఇండికేట్ చేస్తాడు. శుక్రుడు వచ్చేసరికి దుస్వభావ రాశిలో ఉన్నాడు. 1, 6, 8 కనెక్టివిటీ ఏర్పడింది. ఈ బుధుడు పైన గురు దృష్టి ఉంది. శుక్రుడు వచ్చేసరికి కేతు నక్షత్రంలో ఉన్నాడు. కేతు మళ్ళా గురుకు కనెక్ట్ అయ్యి దుస్వభావ రాశిలోనే ఉన్నాడు. అంటే ఇంకోటి కూడా చూడండి, చంద్రుని చూడండి. చంద్రుడు కుజ నక్షత్రంలో ఉన్నాడు. కుజుడు 12 కారకుడు అవుతున్నాడు. ఈ కాంబినేషన్స్ వీటన్నింటి వల్ల ఈమెకు గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ఈ కేతు అనే గ్రహము తాన చాట్ నుంచి 5వ భావానికి కనెక్ట్ అయి ఉండడం. ఈ కేతువు చంద్ర నక్షత్రంలో ఉంటే చూడండి, కేతువు చూడండి చంద్ర నక్షత్రంలో హస్తలో ఉన్నాడు. ఈ చంద్రుడు 5వ డిగ్రీలో ఉన్నాడు. ఈ చంద్రుడు వచ్చేసరికి మళ్ళా శనితోటి కనెక్ట్ అయ్యాడు, కుజుడి చేత చూడబడుతున్నాడు. ఈ కాంబినేషన్స్, చంద్రుడు మాతృకారకుడు, శుక్రుడు వచ్చేసరికి స్త్రీల శరీర అవయవాలకు కారకుడు. డ్యూయల్టీని ఇండికేట్ చేస్తున్నారు. 1, 6, 8 కనెక్టివిటీ వచ్చింది, 12 సంబంధం వచ్చింది. సో గురు ఇండికేట్స్ అండము, ఓవరీస్, వీటికి సంబంధించినటువంటి సమస్యలతో ఈమె ముందు ముందు రోజుల్లో ఇబ్బంది పడుతుంది అని. ఇంకొకటి కూడా, ఇతనికి చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా అంటే లగ్న భావం మొదలుకొని ఆరవ భావం వరకు అన్ని భావాలు కనెక్టివిటీని పొంది ఉన్నాయి. లగ్న భావానికి ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్టమ భావాలన్నింటికీ కూడా రాహువే కనెక్ట్ అయ్యి ఉన్నాడు, బలంగా కనెక్ట్ అయ్యాడు. రాహువు చెడు వ్యసనాలకు కారకుడవుతాడు. ఓకే, కాబట్టి ఇతనికి డ్రింకింగ్ హ్యాబిట్ కూడా ఉంటుంది. ఇది కూడా వాళ్ళు ఉందని ఒప్పుకున్నారు. సో ఒక ముహూర్తం చార్టు మనం పరిశీలన చేసినప్పుడు ఆ జాతకుడికి ఈ ముహూర్తమే ఎందుకు దొరికింది అంటే అతని జాతక చక్రంలో ఇదని ఈ ముహూర్తం అనేది ఆల్రెడీ ప్రీఫిక్స్డ్, ముందే డిసైడ్ చేయబడింది. దీన్ని ఎవరో గుళ్ళోకి వెళ్తే ఒక స్వామి ముహూర్త నిర్ణయం చేశారు అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. అతని ఫేటుకు తగ్గట్టే ఆయన చేత ఇది నిర్ణయించబడుతుంది. ముహూర్తం బాగుంది, వీళ్ళ జాతకాలు బాగున్నాయి, వీళ్ళు బాగున్నారు అని అనుకున్నా, ముహూర్తం బాగాలేదు, ఆయన ఇలా పెట్టారు ముహూర్తము అని అనుకున్నా, వాళ్ళైతే కర్తలు కాదు. వీళ్ళ కర్మ, వీళ్ళ అదృష్టము, వీటిని ఆధారం చేసుకుని మాత్రమే ముహూర్తాలు అనేవి వాళ్ళకి దొరుకుతాయి. ఇట్లా మనం ముహూర్తపు చార్టు చూసి చాలా విషయాల్ని మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. ఒక్క నిమిషం.